మేరా ఇస్రో మహాన్. ఎస్, ఇస్రో ట్రాక్ రికార్డ్ అంతకంతకు బలంగా మారుతోంది. తన సక్సెస్ స్ట్రీక్ ని కంటిన్యూ చేస్తూ మరో అరుదైన రికార్డ్ సృష్టించింది ఇస్రో. చంద్రయాన్ 3 స్పేస్ షిప్ ని విజయవంతంగా మోసుకువెళ్లిన LVM rocket series తోనే మరో విక్టరీ కొట్టి వరల్డ్ క్లాస్ అంతరిక్ష ప్రయోగాల్లో తిరుగులేనిదిగా నిరూపించుకుంది.
బాహుబలి రాకెట్ను మోసుకెళ్లిన బాహుబలి శాటిలైట్ సక్సెస్ఫుల్ గా అంతరిక్షంలో సెటిల్ అయింది. శ్రీహరికోటలోని రెండో లాంచ్ ప్యాడ్ నుంచి ఆదివారం సాయంత్రం 5:26 LVM-03 M5 rocket ని ప్రయోగించింది ఇస్రో. రాకెట్ ద్వారా తొలిసారిగా అత్యంత భారీ ఉపగ్రహాన్ని కక్షలో ప్రవేశపెట్టారు. పేరు CMS-03. Machine success కావడంతో మిషన్ కంట్రోల్ సెంటర్లో కోలాహలం. 4410 కిలోల బరువున్న CMS-03 ఉపగ్రహాన్ని భూమి నుంచి 36,000 కిలోమీటర్ల ఎత్తులో జియోసింక్రోనస్ ట్రాన్స్ఫర్ ఆర్బిట్ GTOలోకి ప్రవేశపెట్టారు. 16 నిమిషాల పాటు సాగింది ప్రక్రియ. శ్రీహరికోట నుంచి ప్రయోగించిన 103వ మిషన్ ఇది. LVM సిరీస్లో ఇది 8వ విజయవంతమైన launch.
The previous LVM-3 vehicle, that is the LVM-3 M4, launched the most prestigious Chandrayaan-3 mission. That mission brought glory to the India as the first country to land the spacecraft successfully near the south pole of the moon. Today's mission has brought yet another important glory to India. The CMS-03 is the heaviest satellite launched by the LVM-3 to the GTO orbit so far.
ప్రయోగించిన రాకెట్టు స్పెషలే, అందులో ప్రయాణించి కక్షలోకి ఎంట్రీ ఇచ్చిన శాటిలైట్ కూడా స్పెషలే. స్పేస్ హిస్టరీలోనే అత్యంత బరువైన ఉపగ్రహం ఇది. అందుకే దీన్ని బాహుబలి శాటిలైట్ అంటున్నారు. CMS-03 దీనికి GSAT-7R అని మరో పేరుంది. ఇది పూర్తిగా కమ్యూనికేషన్ రిలేటెడ్ శాటిలైట్. 10 సంవత్సరాల పాటు కక్షలో పరిభ్రమిస్తూ సేవలను అందిస్తుంది. గతంలో GSAT-7 అనే ఉపగ్రహాన్ని ఫ్రెంచ్ గయానా నుంచి ఇస్రో ప్రయోగించింది. దాని కాలపరిమితి ముగియడంతో సరికొత్త టెక్నాలజీతో పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో GSAT-7R satellite ను రూపొందించి నింగికి పంపారు. శాటిలైట్ ద్వారా సమాచార వ్యవస్థ మెరుగుపడడంతో పాటు సముద్ర వాతావరణ పరిస్థితుల్ని తెలుసుకునే వెసులుబాటు కలుగుతుంది. భారత భూభాగంలోని మారుమూల అటవీ ప్రాంతాలు, సముద్ర ప్రాంతాల్లో మెరుగైన ఇంటర్నెట్ సేవలను అందించడంలో శాటిలైట్ ఉపయోగపడుతుంది.